Praise the Lord, shalom, hallelujah. Jesus loves so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఇర్మియా ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనంని క్లెయిమ్ చేద్దాం. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయుందును, వారు నీ పైన విజయము పొందజాలరు. Praise God. నిన్ను విడిపించుటకు అంటే ఏసై మిమ్మల్ని విడిపిస్తానంటున్నారు. రెండోది, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నారు. అంటే ఏసై మీకు తోడై ఉన్నారు. మూడోది, ఎవరు మీ పైకి పోరాడడానికి వచ్చినా మీదే విజయం, ఎందుకంటే ఏసై మీకు తోడై ఉన్నారు కాబట్టి. సో అపోనెంట్ విన్ అనేది అవ్వరు, ఎందుకంటే ఏసై మీకు తోడుగా ఉన్నారు కాబట్టి మీరే విన్ అవుతారు. ఒక team member, A team, B team, ఇద్దరు టీం మెంబర్స్ గేమ్ ఆడుతున్నారండి. ఏ టీంలో ఒక బలమైన వాళ్ళు ఉన్నారు, బి టీంలో బలహీన వాళ్ళు ఉన్నారు. అయితే చూసిన వాళ్ళందరూ అనుకున్నారు ఏ టీమే విన్ అవుద్ది, ఎందుకంటే వాళ్ళకి బలం ఉంది కాబట్టి అని అనుకున్నారు. కానీ ఆఖరికి బి టీం విన్ అవుతుందండి. అయితే ఎలా విన్ అయ్యారు వాళ్ళు అంటే తెలివిని ఉపయోగించి వాళ్ళు ప్రార్థనతో మరి ఆ గేమ్ని స్టార్ట్ చేశారు. అందుకే వాళ్ళు విన్ అవ్వడం జరిగింది. దేవుని సహాయం ఆ బీ టీంకు ఉండడం వలన వాళ్ళు విన్ అవ్వడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బలాన్ని బట్టి కాదండి, ధైర్యాన్ని బట్టి ముందుకు వెళ్ళగలం. ఎంత బలమున్నా దేవుని సహాయం లేకపోతే మనకి విజయం అనేది రాదు. సో ఈరోజు ఏసే చెప్తున్నారు, మీకు విజయం వస్తుంది, ఎందుకంటే ఏసే తోడు ఉంటారు కాబట్టి. అపోనెంట్ ఎవరైనా సరే మీదే విజయం. మిమ్మల్ని ప్రతి విషయంలో ఏసే విడిపిస్తారు, మీకు తోడుగా ఉంటారు, మీకు విజయాన్ని ఇస్తారు. ఏసైకి మీరంటే ఎంతో ఇష్టం. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much. Amen.